మహబూబాబాద్ జిల్లా మరిపెడ మండలం కున్యతండా గ్రామంలో డంపింగ్ యార్డ్ని తొలగించి గ్రామానికి దూరంగా ఏర్పాటు చేయాలని గ్రామస్తులు డిమాండ్ చేస్తున్నారు. గ్రామ పరిసరాల్లో డంపింగ్ యార్డ్ ఉండడం వల్ల దుర్వాసన వస్తుందని, దీంతో గ్రామస్తులు జ్వరాలతో పాటు వివిధ రోగాల బారిన పడుతున్నారని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. అధికారులు వెంటనే స్పందించి తగు చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నారు.
అది ఎ- ఎక్కడ పెట్టాలంటున్నా?
అంతకుముందు ఎక్కడ సెలెక్ట్ చేసినట్టు అటు బురాన్పూర్ సైడ్.
బురంపురం అది లేదు.
బురన్పురం సైడ్.
ఏది? అదేంది అదేంది అది?
చెప్పాలి అని చెప్పేసి పొడి చెత్త, తడి చెత్త అని ఏదో వేరు చేయాలని చెప్పేసి అన్నారు దాని గురించి.
ఇక్కడ వేసిన మళ్ళీ ఇతల టీవీలో వచ్చేది.